హాయ్ గాయ్స్, ఈరోజు పొద్దునే మా పెద్దమ్మ వాళ్ళ వాషింగ్ మిషన్కి అయితే రిపేర్ వచ్చింది. మా పెద్దవాళ్ళది అది శాంసంగ్ సిక్స్ కేజీ అనమాట. ఇష్యూ ఏంటంటే వాటర్ అనేది washing machine కింద నుంచి అయితే వస్తున్నాయంట. నన్నైతే చూడమని చెప్పారు. ఇంతకుముందు కూడా కొన్ని ఇష్యూస్ అయితే వచ్చాయి, అది కూడా నేనే చూసా. నాకైతే కొంచెం ఐడియా ఉంది కాబట్టి వాళ్ళైతే చెప్పారు. పోయి ఇప్పుడు చూపిస్తాను. మీ washing machine కూడా ఇలాంటి ఇష్యూ వచ్చి ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూడండి. అలాగే నా ఛానల్కు కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని అయితే లైక్ చేయండి.
గాయ్స్, ఇది సామ్సంగ్ సంబంధించిన వాషింగ్ మెషిన్ సిక్స్ కేజీది. దీనికి ప్రాబ్లం ఏంటంటే వాషింగ్ మిషన్కి డ్రైన్ పైప్ నుంచి అలాగే కింద నుంచి అయితే వాటర్ వస్తున్నాయంట. నాకు ఫస్ట్ ఇక్కడైతే డౌట్ వచ్చింది, ఇక్కడ ఏమైనా బ్లాక్ అయిందేమో అని. ఇక్కడ అదైతే రాలేదు. చాలాసేపు అయితే ట్రై చేశాను. దగ్గరలో అయితే స్క్రూ డ్రైవర్ లేరు, అందుకోసం అయితే ఒక చాక్ అయితే తీసుకొని వచ్చాను. దాంతో అయితే సెట్ కాలేదు. వీడియో చూసే వాళ్ళల్లో చాలామంది అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కొంతమంది అయితే చేసుకోవడం లేదు. మీరైనా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కొంచెం సపోర్ట్గా అయితే ఉంటుంది. ఇంకా ఈ సామ్సంగ్ సిక్స్ కేజీ వాషింగ్ మిషన్లో ఏంటంటే డ్రమ్ క్లీనింగ్ అనేది ఉండదు, మనం మాన్యువల్గా అయితే చేసుకోవాలి. దీనికి ఆల్రెడీ రెండు సార్లు అయితే మాన్యువల్గా క్లీన్ చేశాను నేనే.
వెనకనే
ఎలకలు ఉన్నట్టున్నాయి.
ఎలకలు ఈ సంధి నాకేం కానరా.
ఏ పేపర్లు ఉన్నాయి మళ్ళా కొట్టింటే గినా ఎక్కువ అవుతుంది.
అదే.
బ్యాక్ సైడ్ అయితే చెక్ చేశాను, ఎక్కడన్నా లీక్ ఉందేమో ఎలకలు కొట్టేసాయని. కానీ నాకైతే అంతగా కనబడలేదు ఇక్కడ. అందుకే కొంచెం ముందుకు జరిపి పైకి అయితే ఎత్తాను.
తొమ్మిదే అయింది.
ఇక్కడ చూస్తే ఆల్రెడీ ఎలకలు అయితే కొట్టేశాయి ఇంతకుముందు.
అది పనుకుంటే అక్కడ ఎండకు పోయొచ్చి
కింద డౌన్ సైడ్ అయితే ఓపెన్ చేస్తున్నా, ఏమైనా ఉన్నాయేమో అని. ఇక్కడ చూస్తే ఎలకలు పేపర్లు అవి ఇవి అయితే పెంట పెంట చేసి పెట్టాయి.
బాగానే ఉంది.
ఎందుకు కారుతున్నాయో మరి, ఏడ కారుతున్నాయో నాకు.
ప్రాబ్లం అంతా వచ్చేసి దీని దగ్గర అయితే ఉంది. ఇది ఫ్రంట్ సైడ్ అయితే ఓపెన్ చేసినప్పుడు చూపించాను కదా, అక్కడైతే మొత్తం పేరక్కపోయింది డస్ట్ అంతా. ఇలా చూడండి చూపిస్తాను. ఇదంతా పేరక్కపోయి రాళ్ళ మాదిరి అయితే అయిపోయింది. దీనివల్ల ఏంటంటే వాటర్ అనేది ఇక్కడ నుంచి లీక్ అయితే కొట్టాయి. అందుకే దీన్ని బాగా నీట్గా క్లీన్ చేశాను. చూడండి ఎలా బ్లాక్ అయితే అయిపోయిందో. ఇది ఎందుకు అవుతుందంటే వాషింగ్ మిషన్లో ఉండే డ్రమ్లో చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, వాటిలోంచి అయితే దారాలు అవి ఇవి వచ్చి మొత్తం పేరక్కపోతుంది. ఇది అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలి. చాలామంది అయితే క్లీన్ చేసుకోరు. ఇది క్లీన్ చేసుకోవడం వల్ల అయితే మన డస్ట్ ఇంకా ఎక్కువ ఏదైనా ఎక్కువైనా కానీ కొంచెం స్మూత్గా అయితే ఉంటుంది washing machine. ఇంకోటి ఏంటంటే ఫిల్టర్ తిరగడానికి అడ్డం పడినప్పుడు వాటర్ అయితే బయటకు వస్తాయి.
ఇప్పుడు మామూలుగా టాప్ లోడ్ ఉంటాయి కదా నార్మల్ వాషింగ్ మిషన్స్కు, వాటికైతే ఒక సైడ్ అయితే ఫిల్టర్ ఉంటుంది. ఆ క్లాత్స్ అటు ఇటు తిరిగినప్పుడు అదైతే మొత్తాన్ని డస్ట్ని అలాగే చిన్న చిన్న దారాలను అయితే అబ్జర్వ్ చేసుకుంటుంది. దీనికైతే ఇలాంటి ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్స్కి కింది పక్క అయితే ఉంటుంది.
పాతయి ఉన్నా కూడా నేను ఆ నీళ్ళు తీస్తాను మర్చిపోయినా
దాన్ని అనేది మనం క్లీన్ చేసుకోవాలి.
అట్లాంటి దీంట్లో వేయకూడదు.
అలాగే ఎమర్జెన్సీ టైంలో మీకు డోర్ లాక్ అయిపోయినప్పుడు, కరెంట్ లేనప్పుడు ఇక్కడ చిన్న పైప్ ఉంది కదా, ఆ పైప్ని అయితే
ఇదే పొరపాటునాను.
అదేంటి దాని కాడికే రాదు, ముట్టుకొని పడుతుంది కానీ
ఓపెన్ చేసి వాటర్ తీసేసుకొని డోర్ అన్లాక్ అయితే చేసుకోవచ్చు. ఆ వాటర్ అంతా ఇక్కడి నుంచి వెళ్తే వెళ్ళిపోతాయి కాబట్టి నేనైతే క్లాత్ పెట్టి
దానికాడికి రాదు.
Washing machine క్లీనింగ్ అనే వీడియో.
మొత్తం క్లీన్ చేస్తున్నా చూడండి. ఇది ఇలా బ్లాక్ అయితే కష్టం అన్నమాట.
వాళ్ళే చేస్తారా? ఎవరు చేస్తారు?
ఇప్పుడు నేను చూపించే పైప్ నుంచి అయితే drain pipe last time check చేసి ఫిఫ్టీ మినిట్స్ అయితే రన్ చేయమని చెప్పాను వేరే క్లాత్స్ వేసి.
ఏం లేదులే, నాన్న, బాగుందిలే.
Washing machine అయితే పర్ఫెక్ట్గా అయితే రన్ అయింది.
వద్దులేట.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.